ముందుకొచ్చారు. ఎన్నో ఆంక్షలు అధిగమించి కూడా మీరు ముందుకొచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు అసలు ఈ యొక్క ఆ, కోరిక మీలో కలిగింది?
సార్, ఇది ప్రజల ప్రజల కోరిక సార్. ఇటీవల ఒక పది పదిహేను రోజుల కిందట ఒక మన మన పలాస జిల్లా లేదు అని తెలిసిన తర్వాత ఈ ప్రాంతీయులందరూ చాలా బాధపడ్డారు సార్. ఇచ్చాపురం నియోజకవర్గ ప్రాంత ప్రజలు కానీ, పలాస నియోజకవర్గ ప్రాంత ప్రజలు కానీ, టెక్కలి, పాతపట్నం ప్రజలందరూ కూడా చాలా బాధపడ్డారు. నిజంగా జిల్లా అవుతుంది కావాలా, ఇచ్చేశారు కావాలా? చాలా మంది ఏమనుకున్నారు, జిల్లా ఇచ్చేశారు అనుకున్నారు సార్. ఆల్ ఆఫ్ సడన్ క్యాబినెట్లో మన జిల్లాని తీసేశారని చాలా దురదృష్టకర సంఘటన సార్. ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది ప్రజలకి క్లారిటీగా తెలుసు. దయచేసి మేము శాంతియుతంగా చేస్తున్న ఈ పోరాటంలో ఏమండి, ఈరోజు పన్నెండు జిల్లాలను ఇరవై ఎనిమిది జిల్లాలు చేశారు కదా, వాళ్ళు ఏమైనా అడిగారా? పోరాటాలు చేశారా? ఏంటి సార్ ఈ అన్యాయం? ఈ వెనుకబడిన జిల్లాలు ఇంకా వెనుకబడి చేస్తారా? మేము ఇంకా విజయవాడలో వీళ్ళు కట్టిన ఇళ్లలో పనులు చేసుకోవాలా? మా భావితరాలు కూడా ఎంత అన్యాయం సార్ ఇది. ఆలోచించండి దయచేసి. పలాస, టెక్కలి, పాతపట్నం, ఇచ్చాపురం ప్రజలారా, మీరు అంద మనందరం ఏకమవుదాం, రాజకీయాల అతీతంగా పనిచేద్దాం, ఖచ్చితంగా జిల్లాను సాధించుకుందాం.